తాజాగా నయనతార ధనుష్పై తీవ్ర విమర్శలు చేస్తూ తన సోషల్ మీడియా అకౌంట్లో ఓ పెద్ద లేఖ పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. మరోవైపు నయన్ భర్త విఘ్నేష్ శివన్ కూడా ధనుష్ను విమర్శిస్తూ ఓ పోస్ట్ పెట్టాడు. దీంతో పరిస్థితి dhanush ఫ్యాన్స్ వర్సెస్ నయన్ ఫ్యాన్స్గా మారిపోయింది. కాగా మంచి ఫ్రెండ్స్ అయిన వీరి మధ్యలో గొడవలు ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయని సర్వత్రా చర్చ మొదలైంది ఇప్పుడు. అయితే ధనుష్ నయనతార మధ్య గొడవలు ఏంటి, ఈ గొడవలో నయనతార భర్త విఘ్నేష్ శివన్ పాత్ర ఎంత, అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. చలో ముందుగా అసలు గొడవ ఏంటో ఇప్పుడు చూద్దాం. తాజాగా నయనతార జీవితం మీద నెట్ఫ్లిక్స్ సంస్థ ఓ డాక్యుమెంటరీ తీసింది. అందులో భాగంగా ఆ డాక్యుమెంటరీకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ చేయగా అందులో నానుం రౌడీదాన్ అనే సినిమాకు సంబంధించి వర్కింగ్ వీడియో ఒకటి ప్లే చేశారు. అయితే ఆ నానుం రౌడీదాన్ సినిమాకు నిర్మాత ధనుష్ కావడంతో తన అనుమతి లేకుండా క్లిప్పింగ్ ఎలా వాడుకుంటారని నయనతారకు పది కోట్లు కట్టమని లీగల్ నోటీస్ పంపించాడు ధనుష్. అయితే ధనుష్ను ఉద్దేశిస్తూ నయనతార ఏం పోస్ట్ పెట్టిందో ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. ధనుష్పై మండిపడుతూ నయనతార మూడు పేజీల లేఖ విడుదల చేసింది. తన డాక్యుమెంటరీలో నిర్దిష్ట విజువల్స్ను వాడుకోవడాన్ని సమర్థిస్తూ ఈ విధంగా పంచుకుంది. రెండు వేల పదిహేనులో వచ్చిన చిత్రం నానుం రౌడీదాన్లోని పాటల వినియోగానికి సంబంధించి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ను ఆమోదించడానికి రెండేళ్లు తిప్పించుకున్నారు మిస్టర్ ధనుష్. మీరు మీ తండ్రి కస్తూరి రాజా, సోదరుడు సెల్వరాఘవన్ సాయంతోనే ఇండస్ట్రీలో ఎదిగారు. కానీ నేను కష్టపడి పైకి ఎదిగాను. ఇప్పుడు నాపై డాక్యుమెంటరీ తీయడానికి నెట్ఫ్లిక్స్ సంస్థ ముందుకు వచ్చింది. ఇక నా డాక్యుమెంటరీ విడుదల కోసం నాతో పాటు నా అభిమానులు, శ్రేయోభిలాషులు కూడా ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. కానీ మీరు మాత్రం నాపై వ్యతిరేకంగా ప్రతీకారం తీర్చుకుంటున్నారు. ముఖ్యంగా ఈ డాక్యుమెంటరీలో నేను నా జీవితం, నా ప్రేమ, పెళ్ళి, అలాగే ఇండస్ట్రీలో నేను ఎదిగిన తీరు, అనుభవాలు, అవమానాలు, జ్ఞాపకాలు ఎన్నో పొందుపరిచాను. ఇందుకోసం నేను నటించిన ప్రతి సినిమా నిర్మాత, దర్శకుడు కూడా నాకు సహాయపడ్డారు. కానీ మీరు మాత్రం ఇలా చేయడం సమంజసంగా లేదు. నాకు ఈ చిత్రం చాలా ముఖ్యం. అందుకే మీరు నిరాకరించినా సరే నేను వెనక్కి తగ్గను. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించి కొన్ని ఫోటోలు మాత్రమే నేను నా డాక్యుమెంటరీలో పొందుపరిచాను. మీరు ఈ సినిమా నుండి క్లిప్పులు ఇవ్వడానికి నిరాకరించడంతో నా గుండె కాస్త పగిలిపోయింది. నిజానికి మీరు ఇవ్వకపోయినా అంత బాధ కలిగేది కాదు. కానీ మీరు తీసుకున్న నిర్ణయం మాపై మీ వ్యక్తిగత ద్వేషాన్ని వెళ్ళగెక్కినట్టు అనిపించింది. ఉద్దేశపూర్వకంగానే మీరు నాపై పగ ప్రతీకారాలు తీర్చుకుంటున్నారంటూ ఘాటులేఖ రాసింది నయనతార. ఇకపోతే ధనుష్ నయనతార మధ్య దూరానికి ప్రస్తుతం ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవకు కారణమేంటో ఇప్పుడు చూద్దాం. నయనతార ధనుష్ జంటగా గతంలో యారాడి నీ మోహిని, తెలుగులో ఆడవారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలో కలిసి నటించారు.
అప్పుడు వీరి మధ్య మంచి స్నేహం ఉండేది. ఇంటర్వ్యూల్లో, సినిమా ప్రమోషన్లో కూడా చాలా క్లోజ్గా కలిసిమెలిసి తిరిగారు. ఆ పరిచయంతోనే dhanush నిర్మాతగా నయనతారను హీరోయిన్గా పెట్టి ఒక సినిమా తీశాడు. ఈ సినిమాకు నయనతార భర్త విఘ్నేష్ శివనే దర్శకుడు. ఆ సినిమా షూటింగ్ సమయంలోనే విఘ్నేష్, నయనతార ఒకరికొకరు దగ్గరయ్యారు, ఒకరినొకరు ప్రేమించుకున్నారు. దీంతో ఇది ధనుష్కు నచ్చలేదు. మరోవైపు ఈ సినిమా చిత్రీకరణ చాలా లేట్ అయిందని, దీంతో ముందనుకున్న బడ్జెట్ ఆరు కోట్లు కాస్త డిలే వల్ల పదహారు కోట్లు అయిందట. ఈ విషయంలో dhanush నిరాశ చెందడంతో పాటు వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడానికే నేను సినిమా తీసినట్టుందనే భావనకు వచ్చాడట. కింద మీద పడి షూటింగ్ కంప్లీట్ చేశాక dhanush అనుకున్న దానికంటే తక్కువ రేటుకే ఆ సినిమా అమ్ముడుపోయిందట. అయితే సినిమా హిట్ అయిన ధనుష్కి పెద్దగా ప్రాఫిట్ రాలేదట. దీంతో విఘ్నేష్పై ధనుష్కు కోపం వచ్చిందని, బాహాటంగానే విఘ్నేష్ను తిట్టాడని కూడా అప్పట్లో తమిళ సినిమా పరిశ్రమలో వినిపించింది. అంతేకాక ఈ సినిమాలో నయనతార పర్ఫార్మెన్స్ ధనుష్కు నచ్చలేదని కోలీవుడ్ సర్కిల్లో అప్పుడు ప్రచారం జరిగింది. అయితే దీనిపై ఓ ఈవెంట్లో నయనతార డైరెక్ట్ స్టేజ్ పైనే నా పర్ఫార్మెన్స్ ఆ సినిమాలో నచ్చినందుకు ధనుష్కు సారీ అంటూ డైరెక్ట్ స్టేజ్ పైనే చెప్పేసి. అయితే ఈ అంశంలో dhanush వర్గం ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. ఇక నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ చేయబోతున్న డాక్యుమెంటరీ విషయానికి వస్తే నయనతార దీన్ని ఉచితంగా చేయడం లేదట. నెట్ఫ్లిక్స్ నుంచి భారీగా డబ్బు తీసుకొని పూర్తిగా వ్యక్తిగతమైన తన పెళ్లి రైట్స్ను కూడా అమ్ముకొని డాక్యుమెంటరీ ఓకే చెప్పిందట. అయితే తను డబ్బులు పెట్టి సినిమా తీస్తే దాన్ని తన ప్రేమ కోసం వాడుకున్న నయనతార ఇప్పుడు అదే సినిమాను తన డాక్యుమెంటరీ కోసం కూడా వాడుకోవడం, పైగా దాన్ని అమ్ముకోవడం ధనుష్కు నచ్చలేదంటున్నారు అతడి క్లోజ్ సర్కిల్. అలాంటప్పుడు తన సినిమా రైట్స్ ఎందు ఎందుకు ఉచితంగా ఇస్తాడని వారు అంటున్నారు. అందుకే లీగల్ నోటీస్కు ఇదే ప్రధాన కారణమని వారు అంటున్నారు. నయనతార ఎంత ఘాటుగా బహిరంగ లేఖ రాసినా కాపీరైట్ చట్టం ముందు ఆమె వాదనలు నిలబడవని, తన సొంత ఫోన్ నుంచి షూట్ చేసిన క్లిప్స్ నెట్ఫ్లిక్స్ కోసం వాడినప్పటికీ అది ధనుష్కు చెందిన ప్రాపర్టీ కిందకే వస్తుందని, పైపెచ్చు తన అనుమతి లేకుండా షూట్ చేసినందుకు, దాన్ని వాణిజ్య అవసరాలకు వాడుకున్నందుకు నయనతారపై dhanush మరో కేసు కూడా పెట్టొచ్చు అంటున్నారు dhanush వర్గం. నయనతార ఆరోపిస్తున్నట్టు అది పదేళ్ల కిందటి సినిమానా, తాజా చిత్రమా అనే విషయంతో అసలు సంబంధం లేదని వారు చెప్తున్నారు. ఇప్పుడు నయనతార ఫ్యాన్స్ ఏమంటున్నారో చూద్దాం. ఈ అంశంలో నయనతార ఫ్యాన్స్ ధనుష్ను ప్రశ్నిస్తున్నారు. dhanush గతంలో ఇంటర్వ్యూలో నేను నయనతార బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పేవారని, ఇప్పుడు ఇలా పది కోట్లు డిమాండ్ చేయడం ఏంటని నిలదీస్తున్నారు. శివకార్తికేయన్ హీరోగా, ప్రియా ఆనంద్ హీరోయిన్గా dhanush నిర్మించిన నా లవ్ స్టోరీ మొదలైంది మూవీ కోసం నయన్ ఫ్రీగా ఓ సాంగ్ చేశారని ఫ్యాన్స్ అంటున్నారు. ఇదే విషయాన్ని dhanush ఓ ఇంటర్వ్యూలో చెప్పారని వారు గుర్తు చేస్తున్నారు. నిర్మాతగా మారిన ధనుష్కు నానుం రౌడీదాన్ సినిమాతో నయన్ భర్త విఘ్నేష్ శివన్ మంచి హిట్ ఇచ్చాడని, ఆ కృతజ్ఞత కూడా ధనుష్కు లేకపోతే ఎలా అని కామెంట్స్ చేస్తున్నారు. అయితే న్యూట్రల్ ఫ్యాన్స్ మాత్రం ఇలా రచ్చకెక్కే బదులు లోపల ఇష్యూను సెటిల్ చేసుకోవాలని, చిన్న చిన్న విషయాలకు ఇలా రచ్చకెక్కడం కరెక్ట్ కాదని అంటున్నారు. దీనివల్ల తమిళ ఇండస్ట్రీ పరువైపోతుందని, ఎవరో ఒక ఇండస్ట్రీ పెద్ద ఈ అంశంలో కలగజేసుకుని ఈ వివాదాన్ని సెటిల్ చేయాలని అంటున్నారు. ఈ మొత్తం తతంగంపై మీరేమంటారు? ఈ ఇద్దరిలో మీరు ఎవరి వైపు నిలుస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.